Welcome to S P news. Anaparthi నియోజకవర్గం రంగంపేట మండలం అధికారులతో ఎమ్మెల్యే నల్లమిల్లి సమీక్ష సమావేశం. రంగంపేట తహసీల్దార్ కార్యాలయంలో రంగంపేట మండలం అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రంగంపేట మండలంలో మెట్ట ప్రాంతం సంబంధించి వ్యవసాయం సంబంధిత సమస్యలు, రహదారులు, విద్యుత్, సాగునీరు, చాగల్నాడు ఎత్తిపోతల పథకం సంబంధించి సమస్యలపై చర్చించి వాటిపై అధికారులకు త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
మనం అందరం సాదరంగా ఆహ్వానిద్దాం. దయచేసి అందరం కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వా ఆహ్వానిద్దాం. అదేవిధంగా రంగంపేట మండల తహసీల్దార్ గారిని, రంగంపేట మండల ఎంపీడీఓ గారిని.
ముఖ్యంగా ఈ రంగంపేట మండలంలో అధికారుల్లో జవాబుదారీ విధానం లోపించింది. మరి ఆ రోజు ఆ ప్రభుత్వం అతి కీలకంగా చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రాం కింద చేసిన స్పందన కూడా ఇక్కడ స్పందన కరువైన విధానాన్ని నేను అనేక సార్లు మీ అందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ మండలానికి సంబంధించి చాగల్నాడు, చాగల్నాడుకు ఎవరైనా వచ్చారండి ఆఫీసర్స్?
ఈ ఒక కాంట్రాక్టర్ని పిలుచుకుని ఎక్కడైతే వీడు మనకి దాదాపు రెండు వేల రెండులో వర్క్, ఇది చాగల్నాడు వర్క్ స్టార్ట్ అయింది సార్, రెండు వేల ఏడులో కంప్లీట్ అయింది అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాలువలలో వీడ్ రిమూవల్ జరగడానికి కనీసం plough back funds, water cess డబ్బులు కూడా లేవు సార్. దానివల్ల చాలా ఇబ్బంది అయింది. ఈ సంవత్సరమే మనకి చెరువుకు ఐదు లక్షలు ఇచ్చారు సార్, కేటాయించారు. ఆ ఐదు లక్షలతోటి వీడ్ రిమూవల్ చేస్తాం సార్. మళ్ళీ నెక్స్ట్ మోడర్నైజేషన్ ఎస్టిమేట్ కనుక మనము చేసుకోగలిగితే ఒక మంచి సత్ఫలితం ఉంటుంది. చాగల్నాటికిలో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ మనము అటెండ్ కాగలుగుతాము. అలాగే దాంట్లో ఉన్న పవర్, ఇది మన పైప్స్, పవర్ పైప్స్ ఏవైతే ఉంటాయో ఆ పవర్ పైప్స్ అన్నీ కూడా రస్ట్ పట్టేసి తుప్పు పట్టేసి ఉన్నాయి సార్. అయితే మనకి కేవలము మేము ఈ నాలుగేళ్ళలో అన్నీ కూడా ప్రపోజల్స్ రెడీ చేసుకున్నాం, కానీ ఒక్కటి కూడా శాంక్షన్ చే కాని కారణంగానే మేము అటెండ్ కాలేకపోయామని చెప్పడానికి నేను చింతిస్తున్నాను సార్. బట్ ఏమైనా మనకి ఇరిగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కావాల్సింది ఫండ్స్ కాబట్టి ఫండ్స్ మనం కే కేటాయించగలిగితే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీ ఆధ్వర్యంలో పనిచేయడానికి సుముఖత వ్యక్తం చేస్తూ తమరికి విన్నవించుకుంటున్నాను సార్.
యాక్చువల్లీ డీఫంక్ట్ అయిన సిస్టమ్ని మళ్ళా రివైవ్ చేశారు. అప్పుడు బడ్జెట్లో ఒక one crore rupees per annum provide చేసాం. కానీ తర్వాత ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్కి ఫండ్స్ ప్రాబ్లం వచ్చేసింది ఈ ఫైవ్ ఇయర్స్. సో మీ అందరూ సఫర్ అయ్యారు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పెండింగ్ ఎస్టిమేట్స్ అదంతా నాకు ఒకసారి మీరు ఒకసారి నాకు దగ్గరికి వచ్చి నాకు ఇస్తే నేను మినిస్టర్ దగ్గర కూర్చుని అవన్నీ చేయించుకొని, అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక ట్వంటీ క్రోర్స్ కాలువలు పూడికలు తీయడానికి ఇమీడియట్గా, ఎందుకంటే ఆకుమడులు కూడా నీరు అందని ట్వంటీ క్రోర్స్ ప్రొవైడ్ చేసింది. ఇబ్బంది ఉంది కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ప్రయారిటీ ఇచ్చి చేద్దామనేది ముఖ్యమంత్రి గారు కూడా డెసిషన్ తీసుకున్నారు. అందుకోసం మీరు ఒక టూ త్రీ డేస్లో వచ్చి నాకు మీ దగ్గర ఉన్న పెండింగ్ ప్రపోజల్స్ అన్నీ ఇస్తే దాన్ని ఫీజిబుల్గా మనం ముందుకు వెళ్దామండి.
కలుస్తాను సార్. అలాగే ఓకే.
అప్పుడు వెంకట నగరాన్ని కూడా లింకప్ చేయాలి, పుష్కరాన్ని లింకప్ చేయాలని ప్రయత్నం చేసాం. అప్పుడు ఎస్సీ గారు కూడా కోఆపరేట్ చేశారు. ఇన్ the mean while elections రావడం అట్లా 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 అది పక్క వెళ్ళిపోయింది.
ఓకే.
అది పాపం ఈ ఫైవ్ ఇయర్స్ అయితే చాలా ఇబ్బంది పడ్డారు. దాన్ని మనం ట్రాక్లోకి తీసుకెళ్ళాలి. ఏమన్నా మీ దగ్గర అది ఈ ట్రాన్స్ఫార్మర్ ఏమన్నా చోరీ అయిందా?
ట్రాన్స్ఫార్మర్ చోరీ కాదు సార్.